హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడైతే మనం పాలగుట్ట మీద దగ్గరికి వెళ్తున్నాం అనమాట. కాకర్లకి ganugapadu మధ్యలో ఉన్నటువంటి పాలగుట్ట. అక్కడ నుంచి అయితే మా ఊరు వ్యూ ఎలా ఉంటుంది అనేది పైనుంచి అయితే వీడియో తీద్దామని అయితే బయలుదేరాను. తెల్లారుజామున అరౌండ్ 5 o'clock అయితే బయలుదేరాము. ఇప్పుడు వచ్చేసాం చూడండి. కొంచెం అయితే మబ్బు పట్టి ఉంది, చాలా వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇగో కనిపించేటువంటి ఆ గుట్టలా కనిపిస్తుంది కదా, అదే పాలగుట్ట. ఇక పైకి ఎక్కేసి వెళ్ళాలి. అక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ మెట్ల మీద నుంచి ఎక్కి పైకి వెళ్ళాలి. రాగానే చూడండి సూర్యుడు వచ్చేసాడు బయటికి. చూడండి, ఇది ganugapadu గ్రామం దగ్గరలో ఉన్న పాలగుట్ట. ఈ పాలగుట్ట నుంచి మా ఊరు వ్యూ చూస్తూ ఉంటే ఇక్కడ మొత్తం ఇప్పుడే సూర్యుడు బయటకు వచ్చేసాడు. మొత్తం దాదాపుగా మంచుతో కప్పబడింది, అంత క్లియర్గా కనిపిస్తలేదు చూడండి. మా ఊరు మొత్తం కూడా ఆ సూర్యునికి దగ్గరలో ఆ సరౌండింగ్లో ఉంది, అసలు కనిపిస్తలేదు. మొత్తం మంచుతో కప్పబడింది. అక్కడ సూదిగుట్ట అని ఉంటుందా, సూదిగుట్ట కూడా చూడండి మేఘాలతో కప్పబడింది చాలా వరకు. ఇదంతా కూడా ప్రకృతి వనం అనమాట. ప్రకృతి విలేజ్ అంటేనే అట్మాస్ఫియర్ గ్రీన్ ఉంటుంది కదా, కిరాక్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే మాత్రం మొత్తం గ్రీనరీ. చూడండి సూర్యుడు ఎలా బగబగ మండుతున్నాడు అంటే ఇప్పుడే వస్తున్నాడు కాబట్టి అలా ఉన్నాడు. మొత్తం మా ఊరైతే మంచుతో కప్పబడింది, ఏం కనిపిస్తలేదు ఇక్కడ నుంచి వీడియో మామూలుగా విలేజ్ని తీద్దామంటే. అక్కడ కనిపిస్తుంది చూసారా, అదంతా కూడా వాటర్ అనుకుంటున్నారు కదా. అగో అది లైన్, వైట్ లైన్, అది వాటర్ కాదు, మేఘాలు. పొగమంచు అక్కడ వరకు ఎందుకు లైన్ వరకు పట్టేసింది అనమాట పొగమంచు. నేను అనుకున్న ఫస్ట్ చూస్తే అది ఏదో వాటర్ లాగుంది ఏంటా అనుకున్నాను. తీరా చూస్తే అది క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అది పొగమంచు, పొగమంచుతో కప్పబడింది అనమాట. అది చాలా బాగుంది, సూపర్ అసలు లొకేషన్ అయితే అద్దిరిపోయింది. ఈ కనిపించేది అంతా గుట్టపైకి ఎక్కడానికి అనమాట దారి ఇదంతా కూడా. ఇగో దారి వేస్తున్నారు, ప్రస్తుతానికైతే కన్స్ట్రక్షన్లో ఉంది. దారి వేసారంటే డైరెక్ట్ బండ్లు ఎక్కుతాయి అనమాట ఇక్కడ నుంచి. ఇది మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ Subscribe చేసి సపోర్ట్ చేయడం మర్చిపోమాకండి.